Hyderabad Kukatpally KPHB colony Bhagyanagar కాలనీలో గల ఆర్కే జ్యువెలర్స్ యజమాని రాధాకృష్ణచారి తన షాపునందు శ్రీ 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 శ్రీమద్విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ పతాకావిష్కరణ అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున పూజలు ఇత్యాదికాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇందులో స్వర్ణకార సంఘం గౌరవ అధ్యక్షులు కనపర్తి రాంబ్రహ్మం, తంగెళ్లపల్లి లక్ష్మాచారి, అధ్యక్షులు తంగళ్లపల్లి భాస్కరాచారి, ఉపాధ్యక్షులు బెజ్జంకి రమణాచారి, ప్రధాన కార్యదర్శి ఔసుల రాధాకృష్ణ, సంయుక్త కార్యదర్శి కందుకూరి ఈశ్వరాచారి, కోశాధికారి కోరమిల్లి శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు. వారితో పాటు సభ్యులు ఎస్ ప్రభుచారి, అనసూరి లక్ష్మణ్చారి, వీరమల్లు రమేష్ చారి, విప్పర్తి సురేష్, నటరాచారి, నక్కా మధుచారి, కృష్ణాచారి తదితరులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
స్వర్ణకారి సంఘం వారు ఇక్కడ ఏర్పరిచినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతోత్సవం సందర్భంగా ఇక్కడ నాది పాలకొండ గ్రామము, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడ నాకు తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో నేను పాల్గొని వీళ్ళకి ఏదో నాకు తెలిసినంత మటుకు నా పాటలు వీళ్ళకి వినిపించాను. మరి ఇక్కడ సంఘ అధ్యక్షుడు మరి భాస్కరాచారి, ఇక్కడ రాధాకృష్ణాచారి, మరి వీళ్ళందరి సమక్షంలో చాలా బాగా చేసినందుకు నాకు చాలా సంతోషము. మాది శ్రీకాకుళం జిల్లాలో ఇంత బాగా చేయరు, అంటే చేస్తారు, కానీ నాకు మాత్రం ఆనందం అనిపించింది అది.
చేయాలి. నమస్తే అందరికీ, నా పేరు సహస్ర. నేను చైల్డ్ ఆర్టిస్ట్ని, ఖుషి స్టార్మాలో వస్తాను, పాపమ్మ జీవన్ జ్యోతి సీరియల్. నాకు చాలా హ్యాపీగా ఉంది. విశ్వకర్మ జయంతి ఎప్పుడు మనం ఏ ఇయర్ అయినా సరే ఇక్కడ జరుపుకుంటాము. చాలా ఈసారి మాత్రం చాలా బాగా జరిగింది. అంతా అంటే లైక్ చాలా బాగా నచ్చింది నాకు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము. మామయ్యకే స్పెషల్ thanks అన్నమాట. అంతే, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
నేను జర్నలిస్ట్గా 40 సంవత్సరాల పైగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మన విశ్వకర్మల్లో ఐకమత్యం పెంపొందించుకొని ప్రతి సంవత్సరం చందాలు ఎక్కువగా కలెక్షన్ చేసి ఇంకా అభివృద్ధి చేసి మనం అన్ని వర్గాల్లో అన్ని సంఘాల్లో గుర్తింపు పొందాలని నా ఆకాంక్ష. ప్రతి సంవత్సరం ఈ విశ్వకర్మ జయంతిని ఇంకా భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలకు పోటీగా తయారై మనం చేయాలని నా అభిలాష. మన విశ్వకర్మల్లో ఐకమత్యం పెంపొందించుకోవాలి. అందరం కలిసిమెలిసి ఏకతాటిపై నిలబడి అభివృద్ధి కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, దేవుడి కార్యక్రమాల్లో పాల్గొన్నాను.
విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదయ్యా. ఆయన తండ్రి వల్ల మేము అందరం ఈరోజు ఇలా కూడి ఇదంతా చేయటకు అవకాశం ఇచ్చారు. విశ్వకర్మ జయంతి మన విశ్వకర్మ సోదరులు అందరికీ నా శుభాకాంక్షలు. అన్నోళ్ళు ఇక్కడ గత 4 సంవత్సరాలుగా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా. ఈ అన్నదాన కార్యక్రమమే కానీ ఇక్కడ పూజా విధానమే కానీ చాలా అద్భుతంగా చేస్తారు. అన్నోళ్ళతో నేను పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అన్న రాధాకృష్ణ అన్న, భాస్కరాచారి, లక్ష్మణాచారి అన్న వీళ్ళందరూ చాలా అద్భుతంగా పర్ఫామ్ అంటే దీంట్లో పార్టిసిపేట్ చేశారు. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు ఈ అవకాశం నాకు కల్పించినందుకు. మన విశ్వకర్మలందరూ ఒక విధంగా ఒక దగ్గర కూడి ఇలాగ ఎన్నో జరుపుకోవాలని, అలాగే విశ్వకర్మలకి ఎంతైనా సరే వెనకబడి ఉన్నారు. ఈ అందరూ కలిసి ముందుకెళ్తేనే ఇది పెద్ద పండగలాగా జరగాలి. అయా ప్రతి స్టేట్లోనూ ఇలాంటి జరుగుతుంది. మన స్టేట్లో కూడా ఇంకా దినదిన అభివృద్ధిగా అందరూ గొప్పగా వృత్తి వ్యాపారాల్లో మెరుగుపరిచి ఇలా ప్రతి సంవత్సరం ఈ విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకోవాలని అనుకుంటున్నాను.
జరగాలని చేసుకో.
చాలా thanks.
4 సంవత్సరాలు బట్టి ఈ విశ్వకర్మ జయంతి చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటివి చేసుకోవాలని, ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం సార్.
వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తునగా.
వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసి జరపాలని కోరుకుంటున్నాం సార్. Thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.